ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, మే నెల తొమ్మిది. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. విశ్వాసి అయిన ప్రతి భార్య భర్త తమ శక్తి కొలది అవసరతల్లోనున్న వారికి ప్రేమను కనపరచుట, ఇతరులకు సంతోషంతో పరిచర్య చేయుట గొప్ప ఆధిక్యతగా భావించవలెను. వారేమి చేసినను ప్రభువునకు చేసినట్లు చేయవలెను. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రభువైన యేసుక్రీస్తు లాజరు భోజనము చేయుచున్నప్పుడు మార్త సంతోషంగా పరిచర్య చేసెను. లూకాసువార్త పదవ అధ్యాయం నలభైలో ఆమె గొణుగుచు నేరారోపణ చేయుచు కోపముతో అసూయతో నుండుట చూచుచున్నాము. కానీ తర్వాత ఆమె మార్పు చెందినది. కొంతమంది భర్తలు తమ భార్యల గురించి ఈ విధముగా మాట్లాడెదరు: నా భార్య చాలా కష్టపడి పనిచేయును, శుభ్రముగా నుండును, తెలివిగలది, చాలా చురుకుగా నుండును. కానీ ఆమెకు చాలా కోపము. ఆమెకు కోపం వచ్చిన యెడల ఇంటిలో అందరం వణకవలసినదే. సంతోషకరమైన వివాహ జీవితమునకు భార్యాభర్తలిద్దరూ ఇతరులను సంతోషముతో చిరునవ్వుతో ఇష్టపూర్వకముగా సేవించవలెను. వారి హృదయములు అసూయ, ద్వేషము, కోపము, సణుగులు లేనివై ఉండవలెను. ఒక క్రైస్తవ గృహము పేదలకు, అవసరతలో ఉన్నవారికి, రోగులకు సహాయం చేయు గృహముగా ఉండవలెను. అందరినీ సమానముగా చూచు ప్రేమ గృహముగా నుండవలెను. మరియ వలె వారు కూడా ప్రభువు యొక్క కృపను బట్టి, దయను బట్టి ఆయన ఎడల కృతజ్ఞత గలవారుగా ఉండవలెను. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. రెండు కారణములను బట్టి మరియ యేసు ప్రభు యొక్క పాదములను అత్తరు పూసి అభిషేకించెను. మొదటిగా, నాలుగు దినముల సమాధిలోనున్న తన సహోదరుడు మృతులలో నుండి లేపబడుట చేత ఆమె హృదయము కృతజ్ఞతతో నిండినది. రెండవదిగా, యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన మానవుడు కాడని, దేవుడై ఉండి మానవాళి రక్షణ కొరకు మానవుడుగా నయ్యనని ఆమె గ్రహించెను. కాబట్టి హృదయపూర్వకమైన సమర్పణతో ఆమె ఆయన పాదములకు అత్తరు పూసెను. సంతోషకరమైన గృహము కావలెననిన దంపతులు ప్రభు ఎడల భక్తి కలిగి ఆయనను స్తుతించి ఘనపరిచి ఆరాధించవలెను.
వారు తమ దినమును ఆరాధన పాటలతో ఆరంభించవలెను. అదే విధముగా దినమును ముగించవలెను. ప్రభు తమ ఎడల చూపిన కృప, దయ, ప్రేమ, నమ్మకత్వమును బట్టి యథార్థమైన భక్తితో ఆయనను ఆరాధించవలెను. అప్పుడు వారి విశ్వాసము బలపరచబడును. అంతేగాక ఇంకనూ ఇంకనూ అధికముగా ప్రభువును ప్రేమింపగలరు. ఆరాధన కూడికలలో తమ సంపూర్ణ భాగమును పొందువారుగా నుండవలెను. అటువంటి గృహము భూమి మీద పరలోకమును రుచి చూపునదిగా ఉండును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.